నవోదయ విద్యాలయాల్లో 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఆరో తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తు స్వీకరణ అనేది ప్రారంభమైందండి. సో ఈ దరఖాస్తు స్వీకరణ అనేది సెప్టెంబర్ 16 వరకు ఉంటుంది. కాబట్టి ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారందరూ కూడాను అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాం. అర్హత చూస్తే 2013 మే 1 నుంచి 2017 జూలై 31 మధ్యలో జన్మించిన వారు దీనికి అర్హతగా నిర్ధారించడం జరిగింది. తర్వాత ఆన్లైన్ పరీక్ష అనేది జనవరి 18వ తేదీన జరుగుతుంది. కాబట్టి దీనిలో అర్హత సాధించిన వారు మెరిట్ లిస్ట్ ఆధారంగా సీట్లు అనేవి కేటాయించడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు www.navodaya.gov.in అనే ఒక వెబ్సైట్ని చూసి మిగిలిన వివరాలు తెలుసుకుంటారండి. సో మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అందరూ కూడాను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా.